నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
సార్ చూడండి, ఈ ట్రాఫిక్ మాసోత్సవాలు నడుస్తున్నాయి. ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. మాసోత్సవాలు అంటే ఈ నెల మొత్తం కూడా అందరికి కూడా అవేర్నెస్ కల్పిస్తుంది ట్రాఫిక్ సంబంధించి. అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలా, సేఫ్ డ్రైవింగ్ అనేది కంపల్సరీ. గాడి పీకే నచ్చలా ఆల్రెడీ ఇలా కొంతమంది తాగి ఉన్నారు నాకు తెలిసి. పీకే నచ్చలా గాడి పని पी के चलाए तो एक्सीडेंट होता, फैमिली खराब होता, रोड पे आता फैमिली। कंपल्सरी हेलमेट लगाना। हेलमेट लगाए तो आपका कुछ एक्सीडेंट हुआ तो सेफ्टी रहता सिर को। తెలుగా ఇండియా, తెలుగా ఇండియా, కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలా. హెల్మెట్ పెట్టుకుంటే అది సేఫ్టీ అనమాట. మనం ఇంట్లో నుంచి బయటికి బయలుదేరి మన పని చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేంతసేపు కూడా హెల్మెట్ కంపల్సరీ. బండి నడిపేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ ఉండాలి. ఎక్కువ యాక్సిడెంట్ అయ్యేది టూ వీలర్ల వల్ల యాక్సిడెంట్ అవుతుంది. చనిపోయేటోళ్ళు కూడా టూ వీలర్ వల్ల ఎక్కువ చనిపోవడం జరుగుతుంది. ఇంజరీస్ కానీ ఏదైనా మేజర్ యాక్సిడెంట్ అయ్యేది టూ వీలర్ వాళ్ళకి మాత్రమే యాక్సిడెంట్ అవుతుంది ఎక్కువ శాతం. ఫోర్ వీలర్ వాళ్ళు అంటే కొద్దిగా సేఫ్టీ, ఫోర్ వీలర్ కాబట్టి యాక్సిడెంట్ ఏదో ఒక టైంలో యాక్సిడెంట్ అయితే, కానీ టూ వీలర్ మాత్రం ఎక్కువ మ్యాక్సిమం యాక్సిడెంట్ రోజులో ఎక్కువ చూసుకుంటే టూ వీలర్ యాక్సిడెంట్ ఎక్కువ అవుతుంది. టూ వీలర్ యాక్సిడెంట్ అంటే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలా. అబ్బా మా మనోడు హెల్మెట్ పెట్టిండు మంచిగా. అట్లా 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 ఎట్లా అట్లా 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 పెట్టుకున్నా చెప్తా. చూడు మన మంచి మనోడు చూడు ఎట్లా పెట్టుకుంటావు. ఇది మంచి స్ట్రాంగ్ హెల్మెట్, ISI brand ఉన్న హెల్మెట్ పెట్టిండు. ఇదిగో ఇది పెట్టాలి. కొంతమంది హెల్మెట్ పెట్టాలి కానీ ఇట్లా పెట్టాలి కంపల్సరీ. ఈ విధంగా బందోబస్తు ఉంటే మనకి యాక్సిడెంట్ అయినా కానీ కొన్ని యాక్సిడెంట్లు కొన్ని ఏమైనా అంటే లారీ కూడా మీద నుంచి పోయినా కానీ ఏం కాదు. లారీ టైర్లు పోయినాయి కొన్ని యాక్సిడెంట్, కొన్ని లైవ్ వీడియోస్ ఉన్నాయి మన దగ్గర. హెల్మెట్ మీద నుంచి టైర్లు పోయినాయి కానీ ఏం కాలే, అది సేఫ్టీ అనమాట. ఓకే, ఇంకోసారి రాంగ్ సైడ్ పోవద్దు. ముఖ్యంగా చాలా మంది రాంగ్ సైడ్ జారే గాడియా, रांग साइड जाते तो एक्सीडेंट होता। वो सीधा आए तो वाला सीधा आता, इसको मार देते, मारे तो पूरा दोनों को एक्सीडेंट होता, गिर जाता, मर जाता। हाँ? इसके लिए रॉन्ग साइड नहीं जाना। सेल फोन बात करके गाड़ी कभी भी नहीं चलाना। फोन आते हैं तो बाजू रखो, गाड़ी बाजू रख के फोन बात करके जाओ। कभी भी फोन नहीं बात करना ड्राइविंग करे से पहले, ठीक है। ఫోన్ మాట్లాడే బండి నడిపేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫోన్ మాట్లాడొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ మాట్లాడొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల ఏంటంటే యాక్సిడెంట్ అవుతుంది. అది వెనకాల నుంచి వచ్చి వెహికల్స్ మనం ఐడెంటిఫై చేయలేము.
मेरा क्या रिकॉर्डिंग नहीं होता ना?
ఐడెంటిఫై చేయకుండా వాడు వచ్చి గుద్దేస్తాడు. మనం ఎటు పడితే అటు తిప్పుతూ ఉంటాం, వాడు వచ్చి స్పీడ్ వచ్చేసి గుద్దేస్తాడు.
అదొకటి. నెక్స్ట్ ఫోర్ వీలర్ నడిపేటప్పుడు కంపల్సరీగా, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు కంపల్సరీగా సీట్ బెల్ట్ అనేది పెట్టుకోవాలా. ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ అది మనల్ని కాపాడుతుంది అనమాట. सीट बेल्ट लगाना कंपलसरी, फोर व्हीलर चलाते ना, वो टाइम पे सीट बेल्ट लगाना। और ये इम्पोर्टेंट है, पी के गाड़ी कभी भी नहीं चलाना। पी के चलाए तो क्या होता? एक्सीडेंट होता। एक्सीडेंट होते तो क्या होता है? पूरा फैमिली रोड पे आता, कमाई वाला, ड्राइवर गाड़ी, आप लोग है ना, हाँ? रोड पे आता फैमिली। ओके, इसके लिए कभी भी पी के नहीं चलाना गाड़ी। अब पुलिस वाला को पकड़ते 2-3 साल जनों को, 10 जनों को पकड़ते, पूरा को तो नहीं पकड़ सकते ना। आप लोग में మీలో మీలో చేంజ్ కావాలా, అంతే పని. అర్థమైందా? మీలోనే చేంజ్ కావాలా, అంతే తప్ప మనలో.